Hi hello, welcome back to my channel. Piping చూడండి ఎలా వేస్తున్నానో. పైపింగ్ వేసే క్లాత్ని ఇలా అవుట్లైన్కి అటాచ్ చేయండి ఇలాగా. తర్వాత థ్రెడ్ తీసుకోండి. థ్రెడ్ని ఈ క్లాత్ మధ్యలో ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఇలా తిప్పేయండి. ఇంకో టిప్ చెప్తాను. ఈ క్లాత్ అనేది వెనకాలకు వచ్చేటట్టు ఇలా మడవండి. ఇలా సన్నగా ఇలా స్టిచ్ చేయాలండి. మీకు సింగిల్ పాదం పెట్టుకునే అవసరం కూడా లేదు. ఈజీగా జాగ్రత్తగా ఇలాగే స్టిచ్ చేసేయచ్చండి. చాలా నీట్ లుక్ కూడా ఉంటుంది. ఈ మధ్యలో రావాలండి స్టిచ్చింగ్, అటు ఇటు పోకూడదు, రెండిటి మధ్యలో రావాలి. నేను ఇప్పుడు చూపించాను కదా, అదే ప్లేస్లో స్టిచ్చింగ్ వచ్చేటట్టు చూసుకోండి. సేమ్ యాజ్ it is ఇలాగే కుట్టేయండి. ఓకే, అంతే. బ్యాక్ ఇలా క్లాత్ ఉంటుంది కదా, దీన్ని పీసెస్ లేకుండా కట్ చేసేయండి. ఇలాగా పీసెస్ లేకుండా కట్ చేసేసి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసేయండి. ఇదే ప్లేస్లో హెమ్మింగ్ కూడా పెట్టుకోవచ్చండి. చాలామంది హెమ్మింగ్ ఊడిపోతుందని చెప్పి స్టిచ్ చేస్తారు. మీ ఇష్టం, మీరు ఎలాగైనా కుట్టుకోవచ్చు. అయిపోయింది. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్స్ ఏమన్నా ఉంటే.